హాయ్ అండి, welcome back to my channel Lavanya embroidery vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో కొన్ని బ్లౌజెస్ రెడీ అయ్యాయన్నమాట. అంటే ఇంకా స్టిచ్చింగ్కి వెళ్ళిపోతాయి, వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో అవైతే ఈరోజు మీతో వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే ఒక మిషన్ మీద అయితే వర్క్ జరుగుతుంది. ఇక్కడ కూడా బ్యాక్ నెక్ ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఫ్రంట్ నెక్ ఒకటి సెట్ చేసి మీకు బ్లౌజెస్ షేర్ చేస్తాను. మనకి ఏంటంటే లక్ష్మీ కిరణ్ గారు హైదరాబాద్ నుంచి కొరియర్ చేశారన్నారు కదా, కొరియర్ చేశారని చెప్పాను కదా మీకు లాస్ట్ వీడియోలో. సో అవి కంప్లీట్ అయిపోతున్నాయి అనమాట. కొన్ని అయినాయి, అయినవి అయినట్టుగా జస్ట్ షేర్ చేద్దామని ఇంకా వీడియో అయితే చేస్తాను. అలాగే కొన్ని కొరియర్స్ కూడా వచ్చాయన్నమాట. ఇవి మన ఛానల్ అండ్ ఇన్స్టా పేజ్ చూసే కొరియర్ చేశారు, మనకి బెంగళూరు నుంచి అనమాట. సో ఇవి కూడా చూద్దాము ఏమేమి పంపించారు వాళ్ళు బ్లౌజెస్ అని. అలాగే ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఒకటి సెట్ చేస్తాను, సెట్ చేసి మీకు బ్లౌజ్ డిజైన్స్ అయితే చూపిస్తాను. ఇది ఏంటంటే అంతా ఓన్లీ గోల్డ్ జరీ యూజ్ చేసి వేస్తున్నానండి, రిపీటెడ్గా వేస్తున్నాను అనమాట. ఈ డిజైన్ చాలా బాగుంది, ప్రిన్సెస్ కట్ అనమాట. సో ప్రిన్సెస్ కట్ అంటే మనం స్ట్రైట్గానే సెట్ చేసుకోవాలి. సో కొంచెం పెంచుకుంటున్నాను అనమాట. నెక్ పొడవు ఒకటి, నెక్ పొడవు కొంచెం తక్కువగా ఉంది. సో వెడల్పు కూడా నేను 105 105 పెట్టుకున్నా. ఈ మిషన్ సౌండ్లో కొంచెం వినిపించకపోవచ్చు నా వాయిస్, ఎందుకంటే ఇప్పుడు ఇంకా నేను ఆపదలుచుకోలేదు మిషన్స్, ఎందుకంటే అసలు అవ్వట్లేదు అనమాట. స్లో అయిపోతుంది నాకు వర్క్ అన్నది. నేను బుటీ సెట్ చేసుకోవడము, లట్కన్స్ సెట్ చేసుకోవడం ఇవన్నీ కదా, సో కొంచెం టైం టేకింగ్ అయిపోతుందండి వర్క్ అయితే. కొంచెం నాకే అనిపిస్తుంది అనమాట, అమ్మో లేట్ అయిపోతుంది అన్నట్టుగా అనిపిస్తుంది అసలు. నేను నైట్ టైం చేస్తున్నాను ఈ వీడియో, 11 దాటిపోయింది టైము. సో అయినంత వరకు చేసి ఇంకా చూద్దాం ఎప్పుడు ఆపుతారు మిషన్స్, మళ్ళీ తెల్లవార్లు మరి నేను చేయాల్సి వస్తుంది అంటే నాకే అర్థం కావట్లేదు, లేట్ అయిపోతుంది వర్క్ అయితే. సో ఇంకా నైట్ టైం కూడా చేయాల్సి వస్తుందండి, తప్పట్లేదు. చెక్ చేసుకుంటున్నాను అనమాట. కంపల్సరీగా మనం బ్యాక్ నెక్ అయినా ఫ్రంట్ నెక్ అయినా చెక్ చేసుకోవాలి కంపల్సరీగా.
చాలా మటుకు ఫ్రంట్ నెక్కి టైం ఎక్కువ తీసుకుంటారండి చాలా మంది. అంటే కొత్తగా మిషన్ తీసుకున్న వాళ్ళకి, నేను కూడా అలానే ఫేస్ చేశాను అనమాట. స్టార్టింగ్లో ఫ్రంట్ నెక్ క్రాస్లో మనము సెట్ చేయాలంటే ఫస్ట్లో తెలిసేది కాదు, కానీ తర్వాత తర్వాత అలవాటు అయిపోయింది అనమాట. అలాగే ఎవరికైనా సరే కొత్తగా తీసుకున్న వాళ్ళకి కొంచెం కష్టంగా అనిపించవచ్చు, కానీ ఇంకా మనం చేయగా చేయగా మనకే తెలిసిపోద్ది అనమాట. సో ఏంటంటే మొత్తం గోల్డే వేసేస్తున్నాను, ఇంకా వేరే కలరు వద్దనుకున్నాం అనమాట. నేను లక్ష్మి గారితో మాట్లాడాను, లక్ష్మీ కిరణ్ గారు అనమాట. టోటల్గా 5 బ్లౌజెస్లో అవుతున్నాయి అనమాట. కొన్ని అయినాయి, వాళ్ళ పాపవి 2 బ్లౌజెస్, తనవి ఒక 3 బ్లౌజెస్ అనమాట. మొత్తం నేను గోల్డ్ జరీనే యూజ్ చేస్తున్నాను. స్టార్ట్ చేయాలి. ఎక్కువ పొడవు పెంచేసాను, ఎక్కువ తగ్గించుకుంటున్నాను అనమాట. మనకి చెక్ చేసుకోవడానికి టైం ఎక్కువ పట్టేస్తుందండి, తప్పదు మరి, చెక్ చేయకుండా మనం వేయలేం కదా. ఇది కరెక్ట్గానే వచ్చింది, సరిపోయింది. సో నెక్స్ట్ లక్ష్మీ కిరణ్ గారివి చెప్పాను కదా, టోటల్గా ఆ మిషన్ మీద వర్క్ అవుతుంది కదా. రెండు దగ్గర దగ్గరగా ఉన్నాయి కాబట్టి మిషన్స్ గబుక్కున అటు ఇటు చూసుకోగలుగుతున్నాను అనమాట. ఇంకొక రూమ్లో ఒకటి పెట్టి ఒకటి ఇక్కడ పెట్టాలంటే కష్టమైపోద్ది. సో చూడండి, శారీ వచ్చేసి మనకి ఈ విధంగా గ్రీన్ కలర్ వచ్చిందనమాట. దీని మీద మొత్తం గోల్డే అనమాట. ఇది లైట్ గోల్డ్ జరీ అనమాట. అసలు శారీ ఎంత బాగుందో కదా. కలర్ కాంబినేషన్ అంటే ఈ మంచి గ్రీన్ అనమాట. ఇది ఒక పీకాక్ గ్రీన్ అంటాం కదా, పీకాక్ గ్రీన్లోనే కొంచెం డార్క్ అనమాట.
దీందే నా బ్లౌజు, దీన్ని కాదు, దీని మీద బ్లౌజ్ పంపించేశాను, స్టిచ్చింగ్ అవుతుంది. దీని బ్లౌజ్, దీని శారీ వచ్చేసి పర్పుల్ అనమాట. ఈ పర్పుల్ ఉంది కదా, ఈ పర్పుల్ శారీ, దీని మీద బ్లౌజ్ ఆల్రెడీ వెళ్ళిపోయింది అనమాట, కుట్టడానికి పంపించేశాను, వాళ్ళ పాపదనమాట. సో బ్లౌజ్ కూడా సేమ్ కలర్ వచ్చింది. మొత్తం నేను గోల్డ్ శారీ ఒక్కటే, లైట్ గోల్డ్ ఒక్కటే యూజ్ చేశాను. దీని మీద శారీ ఉందండి, శారీ అండి ఇది ఇలా అనమాట. పర్పుల్ కలర్ శారీ వచ్చింది, దీనికి కాంట్రాస్ట్గా గ్రీన్ వచ్చింది అనమాట. ఇలా ఇచ్చారు. అయితే అసలు దీంట్లో అసలు గ్రీనే లేదనమాట, అసలు గ్రీన్ కలరే లేదు. కానీ దీనికి మనం ఇంకా ఈ బార్డర్ ఉంది కదా, దీన్ని బట్టి ఐడెంటిఫై చేయాలన్నమాట. దీనికి సేమ్ బార్డర్ వచ్చింది ఇలాగా. అయితే నేను కొంచెం డిఫరెంట్గా వేసాను అనమాట. కానీ శారీ కలర్ చూసారా ఎంత బాగుందో, ఇది కానివ్వండి ఇది కానీ అసలు భలే ఉన్నాయన్నమాట శారీస్. నేను తనతో అదే చెప్పాను, చాలా బాగున్నాయండి శారీస్ అన్నాను. లైట్ వెయిట్లో మంచిగా షైనీ షైనీగా మంచి కలర్స్ అనమాట, సూపర్. ఇక్కడ ఒక శారీ ఉంది, దీని మీద బ్లౌజే ఇప్పుడు నేను వేస్తున్నాను అనమాట. దీనికి బ్లౌజ్ రాలేదు అసలు, దీనికి మాత్రం రాలేదు, ఈ మిగతా వీటికి మాత్రం బ్లౌజెస్ వచ్చాయి. అయితే ఇది వీడియో ఆగినట్టు అనిపించింది. అయితే దీనికి సేమ్ మెరూనే తీసేసుకొని ఇంకా వర్క్ అయితే చేస్తున్నాను అనమాట. ఈ మూడు కూడా భలే ఉన్నాయండి శారీస్. అయితే దీనికి ఇలా వచ్చిందనమాట blouse, cut work design select చేసుకున్నారు. ఇలా వేసాం. ఎక్కువగా ఈ గోల్డే ఉంది కదా శారీలో, ఎక్కువగా గోల్డే ఎక్కువ హైలైట్ అవుతుంది కదా, సో దీన్నే హైలైట్ చేశాను అనమాట నేను. ఇలా చాలా బాగుందండి అసలు. అయితే హ్యాండ్స్ నాకు డిఫరెంట్గా వేయాలనిపించింది, ఎందుకు అంటే బార్డర్ వచ్చేసింది ఇక్కడ, ఇక్కడ బార్డర్ వచ్చేసింది అనమాట. ఇదిగో ఈ బార్డర్ వచ్చేసింది కదా, సో ఇవి ఒక కట్ వర్క్ లాగా ఇస్తే బాగుంటుంది అనిపించింది. అలా చిన్న చేంజ్ అయితే చేసి కింద ఇలా కట్ వర్క్ వేసేసాను. అంటే ఒక గ్యాప్ బార్డర్ స్టైల్లో అనమాట. ఇప్పుడు శారీలో కూడా అలానే ఉంది కదా, ఇలా గ్యాప్ బార్డర్ లాగా వచ్చింది కదా, ఇలా గ్యాప్ బార్డర్ లాగా వచ్చింది కదా, సో దీనికి కొంచెం రిలేటెడ్గా ఉంటుందని చెప్పేసి నేను ఇలా ట్రై చేద్దాము బాగుంటుంది అనిపించి ఇలా వేసానండి. బాగుంది, చాలా బాగుంది. స్టిచ్చింగ్ అయిపోయాక ఇంకా మంచి లుక్ వస్తుంది. ఇంకా స్టిచ్చింగ్కి పంపించేస్తాను రేపు మార్నింగే. మిషన్ మీద కూడా అయిపోతున్నాయి టోటల్గా. ఇంకా ఈ 5 బ్లౌజెస్ స్టిచ్చింగ్ అయిపోయాక ఇంకా కుందన్స్ అవన్నీ పెట్టేశాక మీకు రాబోయే వీడియోస్ అయితే షేర్ చేస్తా. వాళ్ళకు కూడా కొరియర్ చేసేయమంటున్నారు ఉగాదికి వాళ్ళకి అందేలాగా. 30వ తారీఖు కదా ఉగాది వచ్చింది, సో ఉగాదికి అందేలాగా నేనైతే ఇంకా కొరియర్ చేసేయాలి వాళ్ళకి. Thank you so much అండి లక్ష్మీ కిరణ్ గారు. మన వీడియోస్ అయితే రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉన్నానని చెప్పారనమాట. So thank you so much. బాగుందండి డిజైను, కలర్ కాంబినేషను బాగుందనమాట. ఈ రెండు అయినా ఇంకో రెండు మిషన్ మీద అవుతున్నాయి, ఇంకో రెండేమో మొత్తం 5 కదా, 6 అన్నట్టుగా ఉంది నాకు. లేదు లేదు, రెండేమో వెళ్ళిపోయినాయి వాళ్ళ పాపకు 2, ఇది 3, మిషన్ మీద 2, 4, 5 అయిపోయింది, 2 అయిపోయింది. మనకి బెంగళూరు నుంచి లక్ష్మీ గారు ఒకళ్ళు మనకి ఇది తను అంతకుముందు కూడా చేయించుకున్నారు మన దగ్గర. ఇది ఇంకా సెకండ్ టైమే, అంటే నా ఉగాది కల్లా కొరియర్ చేసేయమన్నారు. సో చూద్దాము. Thank you so much అండి లక్ష్మీ గారు. ఇందాక చూపించిన బ్లౌజెస్ కూడా తన పేరు కూడా లక్ష్మీ గారు, లక్ష్మీ కిరణ్ గారు, తిను లక్ష్మీ గారు అనమాట. ఇలాగా అంటే ఫోన్ నెంబర్ అవన్నీ ఉన్నాయి కదా, ఎందుకులే అని నేను ఫోన్ నెంబర్ చూపించట్లా. ఇలా లక్ష్మి అని వాళ్ళు ప్రింట్అవుట్ తీసేసి మనకి కొరియర్ చేస్తారంటే అంతకుముందు కూడా అలానే చేశారు. ఈ కెమెరా కొంచెం కిందకి పెట్టేసా కదా, నేను కొంచెం వంగాల్సి వస్తుంది. లక్ష్మి గారు అనమాట. హైట్ సరిపోలేదు, సో తిను 4 బ్లౌజెస్ పంపించాను అన్నారు. ఇంకా డిజైన్స్ అయితే ఏం సెలెక్ట్ చేసుకోలేదు. అలాగే శారీ కలర్స్ కూడా పిన్ చేసా అన్నారు. మళ్ళీ వాళ్ళు పిన్ చేసిన శారీ కలర్స్ ముక్కలు పోకుండా జాగ్రత్తగా తీయాలన్నమాట.
ఇది ఆది బ్లౌజు, మెజర్మెంట్ బ్లౌజ్ అనమాట. ఇలా మీలో కూడా ఎవరైనా మన దగ్గరికి కొరియర్ చేయాలనుకుంటే చేయించండి. చక్కగా మీకు నేను వర్క్ వేసేసి స్టిచ్చింగ్ కూడా చేసేసి మీకు నేను మళ్ళీ చక్కగా కొరియర్ చేసేస్తాను అనమాట. 4 బ్లౌజెస్ చెప్పాను కదండి, 1 2 3 4. అయితే మెల్లగా శారీలో ఉన్న చిన్న పీసెస్ పెట్టే అన్నారు, చూస్తాను నేను. ఇదొకటి. ఇంకో కొరియర్ వచ్చేసి ఇది కూడా కర్ణాటక అన్నారు. అంటే బెంగళూరు కాకుండా కొంచెం బెంగళూరుకి దూరంగా ఉన్న ఏదో పల్లెటూరు అని చెప్పారు. సో కూడా ఓపెన్ చేద్దాం. ఇది కూడా అర్జెంట్గా, అర్జెంట్ అంటే అదేలేండి, ఉగాది కల్లా మనం కొరియర్ చేసేయాలన్నట్టుగా చెప్పారు. ఓకే అన్నాను. కానీ ఇది మాత్రం ఒక మంచి ట్రెండింగ్లో డిజైన్ సెలెక్ట్ చేస్తున్నారనమాట. అది ఖచ్చితంగా మనకు వస్తుంది అనమాట మన వీడియోస్లో. అన్నీ మీరు చూడాలి, మిస్ అవ్వకుండా అంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. లైక్స్ అయితే అసలు చాలా తక్కువ ఉంటున్నాయి, ప్లీజ్ లైక్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. మీ కామెంట్స్ కూడా చాలా వాల్యుబుల్ అనమాట. ఎంత బిల్ చేసేసారు. అయితే దీని ఏమన్నారంటే, ఈ బ్లౌజ్ నాకు ఆల్రెడీ బ్లౌజ్ పీస్ పెట్టారు, పిక్లో వాట్సాప్లో పెట్టారు. అయితే నేను అసలు ఆ బ్లౌజ్ మీద అసలు వర్క్ చేస్తే కనిపించదండి, వద్దు అన్నాను. అయితే బ్లౌజ్ పీస్ మీరే తీసేసుకోండి, నేను మెజర్మెంట్ బ్లౌజ్ ఒకటి పంపిస్తా అన్నారు. ఇది పిక్ పెడితే చాలు కదా అంటే, కాదు మీరు బ్లౌజ్ పీస్ కూడా నాకు పంపించేయండి, నేను దాన్ని బట్టి నేను ఇక్కడ తీసేసుకుంటాను బ్లౌజ్ పీస్ అన్న. ఇదిగోండి బ్లౌజ్ పీస్ ఇలా, ఇది పింక్ అనమాట. వీడియోలో కొంచెం డిఫరెంట్ షేడ్ వస్తుంది కానీ కల్నేత వచ్చిందండి. ఇది కల్నేత ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్లో ఉంది కదా. సో నేను పింక్ తీసేసుకుంటాను బ్లౌజ్ పీస్. ఇదిగోండి శారీ కలర్ అంతా ఇలా గ్రీన్ అనమాట, ఇలా పిన్ చేసి పంపించారు. సో ఎవరైనా సరే శారీ పంపించదలుచుకోకుండా జస్ట్ ఇలాగా మనకి శారీ కలర్ ఏదో ఒకటి చిన్న పీస్ ఏదైనా దారం అలా మనకి పంపించినా మనం ఎగ్జాక్ట్గా కలర్ కాంబినేషన్ సెట్ చేసి వేసేస్తాం అనమాట. సో ఇది యాక్చువల్గా తను పట్టు శారీ అంట. పట్టు శారీ శ్రీమంతంకి అని చెప్పినట్టున్నారు. అవును, శ్రీమంతానికి కావాలి నాకు, చూసి తొందరగా పంపించండి అన్నారు. ఓకే అన్నా నేను. So thank you so much అండి. దీని పేరు ప్రీతి గారు అనమాట. సో ఇవన్నీ మంచి ట్రెండింగ్లో డిజైన్ అయితే సెలెక్ట్ చేస్తున్నారు. మీకు రాబోయే వీడియోస్లో అయితే షేర్ చేస్తాను. ఆది బ్లౌజు ఇదనమాట.
సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. వీటన్నిటిని కూడా వేసే డిజైన్స్ ఏమిటి అన్నవి మీకు నెక్స్ట్ రాబోయే వీడియోస్లో అయితే షేర్ చేస్తా. కొంచెం లెంత్ ఎక్కువైంది, అడ్జస్ట్ అవ్వండి. కొంచెం మరీ బోర్గా అయితే ఫీల్ అవ్వకుండా, మరీ కామెంట్స్ ఎక్కువగా సోది అన్నట్టుగా పెట్టకుండా కొంచెం ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. మన ఛానల్ని చక్కగా ఇలాగే తీసుకువెళ్తున్నారు. మనం 33Kకి రీచ్ అవుతున్నాం. ఇప్పుడు 32,600 అలా ఉన్నాం అనమాట. ఇంకా ముందు ముందుకు వెళ్ళాలన్నమాట. మనం మీ అందరి సపోర్టు దానికి కంపల్సరీగా అవసరం అండి. సో నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా కొన్ని డిజైన్స్ కంప్లీట్ అయిపోతుంది, స్టిచ్చింగ్ అయిపోయి వస్తున్నాయి అనమాట. లక్ష్మీ కిరణ్ గారివి, వాళ్ళ పాపవి 2 బ్లౌజెస్ కూడా సూపర్గా వచ్చాయి. అవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.